Welcome to our channel. పన్నెండేళ్ల తర్వాత లక్ష్మీ నారాయణ యోగం మీ రాశుల వారు ధనవంతులు కాబోతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత లక్ష్మీ నారాయణ గౌరీ యోగాలు ఏర్పడతాయి. ఈ శుభయోగాల వలన ఈ రాశుల వారికి ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాల నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాయి. ఈ సమయంలో కొన్ని రాశుల వారి శుభఫలితాలు వస్తాయి, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ఏదైనా రాశిలో రెండు గ్రహాలు కలవడం వల్ల కొన్ని శుభయోగాలు అశుభయోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క నేపథ్యంలో ఈరోజు గజకేష్ గజలక్ష్మి యోగము, లక్ష్మీనారాయణ యోగము, గౌరీ యోగాలు ఏర్పడ్డాయి. ఇదే రాశిలో చంద్రుడు బుధునితో కలిసి త్రిగ్రహ యోగం ఏర్పడతాయి. ఈ యొక్క శుభయోగాల వలన ఈ రాశుల వారికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు రాబోతూ ఉన్నాయి. వ్యాపారులకు కూడా ఊహించిన లాభాలు రాబోతున్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి నుంచి శుక్రుడు రెండో స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ సమయంలో మీకు కొత్త పరిచయాలు ఏర్పరచుకునే అవకాశం ఉంది. దీంతో పాటు మీరు కొన్ని ముఖ్య ప్రయాణాలు చేస్తారు. ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో వాతావరణం బాగుంటుంది. దీంతో పాటు మీరు పూర్వీకుల ఆస్తి ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో గొప్ప సమయాన్ని పొందుతారు. జీవితంలోని ఆనందంగానూ ఉంటారు. కర్కాటక రాశి వారు. ఈ రాశిలో లగ్న గృహంలో శుక్రుడు ప్రవేశిస్తాడు. ఈ కాలంలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మానసికంగా చాలా బలంగా ఉంటారు. అన్ని రంగాల్లో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో చేసే పనుల్లో విజయాలను పొందుతారు. మీకు ప్రమోషన్స్తో పాటు బోనస్ లేదా జీతము పెరుగుతుంది. కుటుంబ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆదాయం పెంచేందుకు చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. శుక్రుడి యొక్క అనుగ్రహంలో లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు సమర్పించండి. కన్యరాశి వారు. రాశి వారికి శుక్రుడు పదకొండవ స్థానం నుంచి రవాణా చేస్తాడు. ఈ కాలంలో ఈ రాశి వారికి ఊహించిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. కెరీర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. ఈ యొక్క వ్యక్తిగత జీవితంలో మెరుగైన అవకాశాలు పొందుతారు. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతారు. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. శుక్రుని యొక్క సంచారం వల్ల వేప చెట్టుకు నీరు సమర్పించడం వల్ల సుఫలితాలు వస్తాయి. తులారాశి వారికి పదో స్థానం నుంచి శుక్రుడు సంచారం చేస్తాడు. ఈ సమయంలో లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. వీరికి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఈ కాలంలో వ్యాపారులు మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగులు కార్యాలయాలు సానుకూల ఫలితాలు పొందుతారు. ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా తీవ్రంగా ఆలోచిస్తారు. వ్యాపారులు కూడా అనేక లాభాలను పొందుతారు. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయం. ఈ సమయంలో మీకు సుఫలితాలు వస్తాయి. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ భావాలను భాగస్వామితో ఆనందంగా పంచుకుంటారు. మీరు చేసే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.